భేదరికం భౌతికంగా అంటే మనకు ఉన్నటువంటి ఈ జీవితంలో ఆహారలేమి వస్త్రహీనత సరైన నివాసం లేకపోవటం ఈ ఈ పేదరికం కూడా ఒక రకంగా దేవుని సమీపించడానికి ఉపయోగపడింది ఈ పేదరికం కూడా సరిగ్గా దాన్ని కానీ వినియోగించగలిగితే ఆ పేదరికంలోనే చాలా సమీపంగా దేవునితో గడిపిన అనుభవాలు నా లైఫ్లో నేను చూశాను బేదరికం అందరూ వద్దనుకునేది నేను చెబుతున్నా మరీ అడుక్కునే పొజిషను కాదులే కానీ ఏ ఆ పూటకి దేవుని మీద ఆధారపడి దేవుని దగ్గర పొందుకునేటువంటి అనుభవాలు ఉన్న రోజుల్లో నేనున్న ఆత్మీయ అంతస్తును పరిశీలించుకున్నాను దేవుని భక్తి ఆత్మీయత ఎలా ఉందో చూసుకున్నాను ఇప్పుడు ఆహారం దొరుకుతున్న దినాల్లో ఎలా ఉందో కూడా చూసుకున్నాను మన మీదే ప్రయోగాలన్నీ జనాల మీద కాదు నా మీద నేనే ప్రయోగాలు చేసుకుంటూ ఉంటాను అనమాట అప్పుడు నా బుద్ధి అట్టు ఉంది ఇప్పుడు నా బుద్ధి అట్టు ఉంది అప్పుడు నా మైండ్ ఎలా ఉంది ఇప్పుడు నా మైండ్ ఎలా ఉంది నా ఆరంభ స్థితిలో నేను ఏ విధమైన సైకాలజీ కలిగి ఉన్నాను ఇప్పుడు నా సైకాలజీ ఎలా మారిపోయింది అనేది హానుమాన్ శాస్త్రవేత్త తన బాడీ మీద ప్రయోగాలు చేసి హోమియో మందులు కనుక్కున్నట్టు నా మీదే ప్రయోగాలు చేసుకుంటున్నాను నేను దేవునికి స్తోత్రం అంత చిన్నగా జీవితా ఏడవ కామాల్లో ఉన్నట్టు ఇంకోసారి చెప్పండి మీకోసమే మిమ్మల్ని కొద్దిగా గదిలిచ్చాలని నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి ధనం మనిషికి అవసరమే కానీ ధనం మురికి కలిగి ఉంటుంది డబ్బు మురికి మురికి కలిగి ఉంటుంది అది మనకి విస్తరించే కొద్దీ మనకు తెలియకుండానే మురికి నంటిస్తూ ఉంటుంది అది నేను చెప్తున్నా పక్కా చెప్తా నిజంగా అది ఒకవేళ విస్తరించి నీకున్న ఆ మురికి అంటకుండా ఉండాలంటే దేవుడి నిన్ను నన్ను కాపాడాలి అందుకే ధనవంతుల గుటకు ఆతురపడొద్దు అన్నాడు మనకేమో తపన మా కాళ్ళు వేసిన నుంచి ఎన్నాళ్ళు ప్రభువా ఈ భేదరికం నాయనా ప్రభువా ఎప్పుడయ్యా ఈ దరిద్రం పోయేది ఎప్పుడయ్యా ఈ ఎగచాట్లు పోయేది ఎప్పుడయ్యా ఈ పేదరికం పోయేది పది మందికి సాయం చేయటానికి సంపన్న స్థితి అవసరమే కానీ మరో కోణంలో ఆలోచిస్తే భేదరికం ఒక రకంగా భద్రత ఆధ్యాత్మికంగా వాస్తవాలు ఎరిగిన వాళ్ళకి భేదరికం ఒక రకంగా భద్రత పేదరికం నిజం లైఫ్లు చూడండి భక్తుల లైఫ్లు చూడండి ఇప్పుడు దావి జీవితం తీసుకుందాం గొర్రెలు కాసేటప్పుడు వాళ్ళ చేత వేళ్ళ చేత మాటలు పడేటప్పుడు తృణీకరించబడేటప్పుడు దేవునికి ఎంత కనెక్టింగ్లో ఉన్నాడో చూడండి బాగా దగ్గరకు ఉన్నాడు దేవునికి అవునా కాదా ప్రతిదానికి ఇక దేవానుకుంటే పోయేవాడు దేవుని దగ్గరికి అప్పట్లో దావీదుని గురించి దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటంటే నా చిత్తానుసారి అయిన మనుషుడు నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు అది దావిదికి ఇచ్చిన టైటిల్ అదే దావీదు మహారాజా అయిన తర్వాత చూడండి మీరు దేవుని చిత్తానుసారంగా అన్ని విషయాల్లో ప్రయాణం చేశాడా తేడాబడ్డా ధనము పేరు గుర్తింపు పలుకుబడి ప్రశంస పొగడతలు మొత్తం సైలెంట్గా కంప ముంచుతాయి కానీ ఏం చేద్దాం జనాలకేమో అదే తపన అందరి గోల అదే అందరి తపన అదే డబ్బు కావాలి సమృద్ధి కావాలి మళ్ళీ ఇప్పుడు కొత్త డైలాగ్ ఏందనుకున్నా నువ్వే చెప్పావు అన్నయ్య పది మందికి ఇచ్చేటట్టు ఉండాలి మనం అని అని మళ్ళీ నాది నాకే నా మాట నాకేస్తున్నా పది మందికి ఇవ్వాలనుకుంటున్నాను అన్నయ్య అందుకని సమృద్ధి కావాలనుకుంటున్నాను అమ్మ బిల్డప్ సరేలేండి ఇద్దరు కానీలే ఉంది దేవుడిస్తాడులే కానీ పది మందికి దానం చేయటం సంగతి ఏమో కానీ ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలం మాత్రం కాదు ఇంకా చెప్పాలంటే జీవక్షయానికి మూలం అది ఎరిగిన వాడు కాబట్టే అబ్రహాము ఎంత తెలివిగా బ్యాలెన్స్ చేశాడో తెలుసా అందుకే పరదైసి ధనవంతుడు లాజర్ స్టోరీలో వాడేం పాతాళంలో యాతన పడుతున్నాడు కదా అదే ధనవంతుడిగా ఉండి అబ్రహాం అక్కడ ఎందుకు ఎక్కాడు అంటే సింపుల్ ఈ ధనవంతుడేమో దేవుని చిత్తాన్ని పక్కన పెట్టాడు దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టాడు కనికరం బతుకు బతికాడు చచ్చాడు అనుకో అది వేరే సంగతే అక్కడ అబ్రహాం విషయానికి వచ్చేటప్పటికి దేవుణ్ణి కేంద్రంగా చేసుకున్నాడు దేవుడు ముచ్చటపడి ఇష్టపడి అబ్రహాంకి ఫుల్ సౌండ్ ఇస్తే పండగ చేసుకోపో అని మందలు దాసదాసి జనాంగం వెండి బంగారాలు డబ్బు మొత్తం ఇస్తే అంటే అప్పుడు డబ్బు లేదు వెండి బంగారాలు డబ్బులు అంటే మళ్ళీ కరెన్సీ యాడ్ అంటారేమో అని చెబుతున్నాను అన్ని ఇస్తే అరే వాటితో ఒక స్థిర నివాసం కట్టుకోలేదండి కట్టుకోలే గుడారం వేసుకొని తన బ్రతుకంతా గుడారోలను తెలర్చాడు ఎవరన్నా ఉంటారట ఒక రాజుకు తగినంత ఐశ్వర్యం కలిగి ఉండి గుడారంలో ఎవరైనా బతుకుతారా బతుకుతారా బతికాడు ఖరీదైన జీవన విధానం అబ్రహాం జీవించలా విలాసవంతమైన జీవన విధానం అబ్రహాం జీవించలా గుడారాల్లో బతికాడు మనబోట వాళ్ళ అబ్రహాముని ఇప్పుడు చూస్తే కర్మ కాకపోతే ఏంది అదే డబ్బు నాకుంటేనా పద్నాలుగు స్టేర్లు లేపేవాడిని స్తోత్రం అదే డబ్బు నాకుంటే అంత మామూలుగా ఉండేది కాదు ఇక పాలు పోసి ఎత్తుకోవటమే పద్నాలుగు స్టేర్లు మళ్ళీ ఇక అబ్రహా గుడారం వేసుకొని కూర్చున్నాడు ఇక అందులో దాసుడేవాడు యజమానుడేవుడు అర్థం వేసావుతాడ అందరి గుడారాలే అబ్రహాని కూడా గుడారమే దాసుడేవడో యజమానుడేడు అర్థం కాదు దాసుడి గుడారాలే ఉంటే యజమానుడి పక్కా బిల్డింగ్ అయితే బాగుండు లేదు కట్టుకోలే ఇరవై నలుగురు పెద్దలకి అమ్మగా బంగారు కిరీటాలు ఇస్తే దేవుడు ఇరవై నలుగురు పెద్దలకి బంగారు కిరీటాలు ఇస్తే కమ్మగా తీసుకెళ్ళి నెత్తి మీద పెట్టుకోక తీసుకెళ్ళి ఆయన ముందు పడేశారు మాకెందుకు ప్రభుత్వ పెట్టుకోండి అయ్యా నేను ఇస్తున్నాను పెట్టుకోండి వద్దయ్యా కిరీటం పొందనరు గుడి నువ్వే నువ్వే మా కిరీటం నీకు నిన్ను మించిన కిరీటం మాకేముంది నీ సముఖంలో నిలుచుటయ్యే మా గొప్ప కిరీటం మాకు అంతే జాలని కిరీటములు తెచ్చి ఆయన ఎదుట పడవేసి ఆయనే మాట్లాడలా అయ్యి నేను కిరీటాలు ఇస్తే పడేస్తారా అన్లా ఇలాంటి మనస్తత్వం కలవాళ్ళు కాబట్టి ఇక్కడ ఉందని మీరు అనుకున్నాడు ఆయన నీకు దేవుడు సమృద్ధినిచ్చినా దాన్ని కంట్రోల్లో పెట్టగలిగే దమ్ము నీకుంటే ధన్యుడివి ధన్యురాలివి